దేశ ప్రధాని ఏ రాష్ట్రానికి వచ్చినా కూడా మర్యాదపూర్వకంగా అభినందించడం సహజం, ఎవరూ తప్పుబట్టలేము కూడా. కానీ దేశ ప్రధాని ఇబ్బంది పడేలా పొగిడితే ఎంత ఎబ్బెట్టవుతుంది. ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు విశాఖపట్నంలో ఎన్డీఏ సమావేశానికి హాజరైనప్పుడు జరిగింది కూడా ఇదే. andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన్ను ఆకాశానికి ఎత్తేయడం చూసి ప్రజలే విస్తుపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో ఇది ఆయన సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసిందని కూడా చెప్పవచ్చు. అంత పొగిడినప్పటికీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ నుంచి ప్రశంసలేవీ రాకపోవడం బహుశా చంద్రబాబును నిరాశకు గురి చేసే ఉంటుంది. అలాగని ఈ విషయం గట్టిగా చెప్పలేని స్థితి. కేంద్రంలో ప్రభుత్వం తమ పార్టీ మద్దతుతోనే కొనసాగుతుందన్న భ్రమలో టీడీపీ శ్రేణులు ప్రస్తుతం పరిగెడుతున్న సమయంలో చంద్రబాబు దేశ ప్రధాని మోదీని పొగిడి పార్టీలో మరిన్ని సందేహాలకు తావితెచ్చారు. బహుశా కేంద్రం స్థాయి తనపై ఉన్న కేసులు, భవిష్యత్తులో కుమారుడు నారా lokesh కు పట్టం కట్టాల్సి వస్తే సమస్యలు లేకుండా చూసుకోవడం వంటివి చంద్రబాబుకు బహుశా ఈ పరిస్థితి తీసుకొచ్చిందని చెప్పక తప్పని పరిస్థితి వస్తుంది. దేశ ప్రధాని ముందే చంద్రబాబు ప్రసంగం అట్టర్ ఫ్లాప్ కావడమే కాదు, ఇక్కడ చంద్రబాబు మాట్లాడుతున్నప్పుడు మోదీ గారు నవ్వడానికి గల కారణాలు కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. చంద్రబాబు తన ప్రసంగంలో అధిక భాగాన్ని ప్రధాని మోదీపై ప్రశంసలు కురిపించడానికి తన శ్రద్ధ పెట్టడం జరిగింది. ఇది సొంత పార్టీలోని చాలామందికి నచ్చలేదట. పార్టీ ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్టుగా కొందరు అభిప్రాయపడుతున్నారు. ఏదైనా మంచి చేసి చేస్తే ప్రధానిని మెచ్చుకున్నా పర్వాలేదు, కానీ చంద్రబాబు తన నోటితోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు దారుణమైన రీతిలో విమర్శించారు. పలు అనుచిత వ్యాఖ్యలు కూడా ప్రధానిపై చేశారు. ప్రధానమంత్రిని టెర్రరిస్టుగా అభివర్ణించారు. ముస్లింలను బతకనివ్వని నేతగా చూపించారు. చివరకు భార్యను ఏలుకోలేని వ్యక్తి అని కూడా దూషించే స్థాయికి చంద్రబాబు పోయిన విషయం మనందరి కళ్ళ ముందు కనబడుతున్న అంశమే. ప్రధాని నరేంద్ర మోదీ సైతం చంద్రబాబును తీవ్రంగానే విమర్శించేవారు. పోలవరం, అమరావతిలను చంద్రబాబు ఏటీఎంగా మార్చుకున్నారని అంటూ ఎన్నికల సమయంలో ధ్వజమెత్తిన ఆయన ఇప్పుడు ఏకంగా చంద్రబాబుతో చట్టాపట్టాలు వేసుకుంటూ తిరుగుతుంటే కూడా ఆశ్చర్యంగానే కాస్త వింతగానే కనబడుతుంది. చంద్రబాబుకు యూటర్న్ బాబు అని నామకరణం చేసింది కూడా ఇదిగో ఈ ప్రధాని మోదీ గారే. కొడుకు కోసమే చంద్రబాబు పనిచేస్తున్నాడని ఎద్దేవా కూడా చేసిన వ్యక్తి కూడా ప్రధాని మోదీ గారే. దీనికి ప్రతిగా చంద్రబాబు తనకు కుటుంబం ఉందని, మీకేముందని మోదీని ఘాటుగా విమర్శించారు అప్పట్లో. అయితే ఇక రెండు వేల ఇరవై నాలుగు నాటికి తిరిగి కథ అడ్డం తిరిగింది. ఏం చేయలేని పక్షంలో రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు అనే దానికి ఇదిగో ఇలాంటి కార్యక్రమాలే ఒక నిదర్శనం. పరువు, ప్రతిష్టతలు, ఆత్మాభిమానం అన్నవి సామాన్య ప్రజలకు సంబంధించినవి కానీ ఇలాంటి పెద్ద నాయకులకు కాదని అనుకునే పరిస్థితి ఏర్పడ్డానికి నిజంగా బీజం పడింది ఇక్కడే.
మోదీ కన్నా చంద్రబాబే సీనియర్ నేత. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే తన మేనమామ పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ను పదవి నుంచి దించేసి మరీ ముఖ్యమంత్రి పీఠం దక్కించుకున్నారు. తాను సీనియర్ను అన్న విషయాన్ని ఆయన చాలాసార్లు గుర్తు కూడా చేస్తున్నారు. అలాంటి చంద్రబాబు గారు ఇప్పుడు ప్రధాని మోదీని తనకు స్ఫూర్తి అన్నారు. తమదిద్దరిది ఒకటే స్కూల్ అట. తెలుగులోతో పాటు ఆంగ్లంలో కూడా ఈ పొగడ్తలను వినిపించే ప్రయత్నం చేసి మోదీ నవ్వే కార్యక్రమంకి శ్రీకారం చుట్టేలా చేశారు చంద్రబాబు గారు. గత మూడు దశాబ్దాలలో మోదీకి చంద్రబాబుకు మధ్య పలుమార్లు వివాదాలు వచ్చాయి. ఒకసారి గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ ఉన్నప్పుడు జరిగిన మత ఘర్షణలను ఆయన ఉద్దేశించు రాజీనామాకు మోదీ రాజీనామా చేయాలి అంటూ చంద్రబాబు డిమాండ్ చేశారు. మోదీని హైదరాబాద్ రానివ్వబోనని, వస్తే అరెస్టు చేయిస్తానని కూడా చంద్రబాబు హెచ్చరించారు. అప్పటికి బీజేపీతో పొత్తు ఉన్నప్పటికీ చంద్రబాబు అలా మాట్లాడారు. రెండు వేల తొమ్మిదిలో బీజేపీని వదిలి టీఆర్ఎస్ అంటే ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈ వామపక్షాలతో కూటమి గట్టి ఓటమి చెంది తిరిగి బీజేపీ వైపు మళ్లారు చంద్రబాబు. రెండు వేల పద్నాలుగులో దేశ ప్రధానిగా ఉన్న మోదీ గారిని బీజేపీ ప్రధాని అభ్యర్థిగా ప్రకటించడంతో మెల్లగా ఆయనతో స్నేహం చేయడానికి నానా పాట్లు పడ్డ పడ్డారు. మోదీ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి మాట కలిపే ప్రయత్నం చేశారు. ఎలాగైతేనేమి రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని అధికారంలోకి రాగలిగారు. ఆ తర్వాత ప్రత్యేక హోదా అంశం పేరుతో బీజేపీని వ్యతిరేకించి కేంద్రం నుంచి బయటకు వచ్చారు. ఆ సమయంలో అవసరం ఉన్నా లేకపోయినా మోదీని టీడీపీ ముఖ్య నేతలు దూషించేవారు. ఆ కార్యక్రమంలో భాగంగా మోదీని వ్యక్తిగత స్థాయిలో కూడా చంద్రబాబు విమర్శలు పెంచేశారు. ఆ దెబ్బకు ఇక వీరిద్దరూ కలవడం అసాధ్యమనే భావన ఏర్పడింది. దానికి తోడు చంద్రబాబు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు కూడా. దానివల్ల తనకు నష్టం జరిగిందని భావించిన చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో andhra pradesh లో ఒంటరిగానే ఎన్నికలకు వెళ్ళి దారుణమైన ఓటమిని చవిచూశారు. ఆ ఎన్నికల్లో ఓడిపోవడంతో తిరిగి చంద్రబాబు మాట మార్చి బీజేపీని ప్రసన్నం చేసుకునే వ్యూహంలోకి వెళ్లారు. ఇందుకోసం పవన్ కళ్యాణ్ను ఒక పావుగా ప్రయోగించారు. అలాగే టీడీపీ ఎంపీలను బీజేపీలోకి పంపించారు. ఇదే టైంలో బీజేపీలో పొత్తు కోసం వైసీపీ అధినేత jagan సిద్ధం కావడం కూడా చంద్రబాబుకు కలిసి వచ్చింది. ఎలాగైతేనేమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన బీజేపీలతో కూడిన కూటమి అధికారంలోకి రాగలిగారు. ఈ నేపథ్యంలో మోదీతో పాటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కూడా పొగడ్తలతో ముంచేశారు. విశాఖ సభలో శృతి మించిన చంద్రబాబు స్పీచ్కు చప్పట్లు తక్కువే వచ్చాయి. మోదీ భజన చేస్తే చేశారోలే, andhra pradesh కి అవసరమైన కీలకమైన అంశాల గురించి చంద్రబాబు పవన్ కళ్యాణ్లు ఏమైనా మాట్లాడారేమో అని ఆశగా ఎదురు చూసిన వాళ్లకు చివరికి మిగిలింది నిరాశే. విశాఖపట్నంలో ఐదు దశాబ్దాలుగా విరజిల్లుతున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలని మాత్రం కోరలేదు వీళ్ళిద్దరూ. పైగా పుండు మీద కారం జల్లినట్లు నక్కవల్లి వద్ద మిట్టల్ కంపెనీ ఏర్పాటు చేయదల ఏర్పాటు చేయదలపెట్టిన స్టీల్ ప్లాంట్కు ఇనుము ఖనిజం సరఫరాకు అనుమతి ఇవ్వాలని కోరుతూ మాట్లాడారు.
ప్రధాని పాజిటివ్గా ఉన్నారని చంద్రబాబు ఇక్కడ చెప్పారు. విశాఖ స్టీల్ సంగతి ఏంటయ్యా అని ఎవరైనా సందేహం వస్తే అది వారి కర్మ. కార్మిక సంఘాలు గత కొద్ది సంవత్సరాలుగా చేస్తున్న ఆందోళనలు, నిరసన దీక్షలు ఆయనకు పట్టలేదు. పోనీ గతంలో చంద్రబాబు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు అనుకూలమని ఏమైనా చెప్పారా అంటే అది లేదు. శాసనసభ ఎన్నికలకు ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ అన్నది ఆంధ్రుల హక్కు, ప్రత్యేక సెంటిమెంట్ అని, దానిని కాపాడుకోవాల్సిందేనని, ప్రభుత్వ రంగంలోనే నడవాలని చంద్రబాబు ప్రచారం చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపిస్తేనే విశాఖ స్టీల్ను సేవ్ చేయగలుగుతామని, తాము ప్రధానిని ఒప్పించగలుగుతానని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నమ్మబలికారు. వాటిని కూడా నమ్మి అక్కడి వాళ్ళు రికార్డు స్థాయిలో కూటమి అభ్యర్థులను గెలిపించుకున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మాట మార్ మూర్తిగా మారింది. పైకి మాత్రం ముక్కుముడిగా స్టీల్ ప్లాంట్ను రక్షిస్తామని చెబుతూ అక్కడ ఉద్యోగాలు పోతున్నా ఇనుప ఖనిజం సరఫరా సమస్య అయినా పట్టించుకోవడం అంటూ మానేశారు. ప్రధానమంత్రితో విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాల్సిన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వామపక్షాలు, కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. కానీ చంద్రబాబు, పవన్లు ప్రధాని సమక్షంలో దాని గురించి ప్రస్తావించకుండా పిరికిగా పిరికితనంతో వ్యవహరించారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే అప్పట్లో ఇదే ప్రాంగణంలో జరిగిన సభలో దేశ ప్రధాని నరేంద్ర మోదీని విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ చేయవద్దని, దానికి అవసరమైన గన్లు కేటాయించాలని కోరడం జరిగింది. మోదీతో తమ సంబంధం రాజకీయాలకు అతీతమని ఆయన అన్నారు. అక్కడ ఏపీకి కావాల్సిన డిమాండ్లను తీర్చాల్సిన అవసరం ఉందని కోరారు. ప్రత్యేక హోదా కూడా ఇవ్వాలని అందరి సమక్షంగా అడిగి శబాష్ అనిపించుకున్నారు. ఇప్పుడు కూటమి నేతలు ఎవరూ ప్రత్యేక హోదా ఊసే ఎత్తలేదు, దాని గురించి మర్చిపోయారు. ఇలాంటి కీలకమైన విషయాలను చంద్రబాబు, పవన్లు ప్రస్తావించకపోవడంతో దేశ ప్రధాని మోదీకి సమాధానం చెప్పే అవసరము లేకుండా పోయింది. విశాఖ ప్రజలను మభ్యపెట్టే ప్రకటనలే కూటమి నేతలంతా పరిమితమయ్యారు. ఇక్కడ విశేషం ఏంటయ్యా అంటే jagan ప్రభుత్వంలో వచ్చిన ప్రాజెక్టులకే ఇప్పుడు శంకుస్థాపనలు చేస్తూ అందులో కొన్ని ప్రాజెక్టులు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ నేతలు అడ్డుపడ్డే ప్రయత్నం కూడా చేసిన విషయం తెలిసిందే. పలు రాష్ట్రాలు పోటీ పడిన ఏపీకి బల్క్ డ్రగ్ పార్కును jagan ప్రభుత్వం సాధించింది. దీనిని వ్యతిరేకిస్తూ టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు కేంద్రానికి లేఖ రాయలేదా? ఇప్పుడు దానిని నక్కపల్లి వద్ద ఏర్పాటు చేస్తే అది తమ ఘనతే అంటూ నిస్సిగ్గుగా టీడీపీ జోరుగా ప్రచారాలు చేస్తుంది. ఎన్టీపీసీ ఏర్పాటు చేయదలపెట్టిన గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కు సంబంధించిన ఒప్పందం చేసుకుంది jagan ప్రభుత్వమే. అలాగే రైల్వే జోన్కు అవసరమైన భూమిని కేటాయించింది jagan సర్కారే. కానీ ఆ భూమిపై లేనిపోని వివాదాలు సృష్టించారు. చివరకు అదే భూమిలో శంకుస్థాపన చేశారు. అయినా మంచిదే ప్రధాని వచ్చి ప్రాజెక్టులను శంకుస్థాపన చేయడం. కాకపోతే వేగంగా ఈ ప్రాజెక్టులు పూర్తయ్యేలా కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి. శ్రమ ఎవరిదైనా ఫలితం దక్కించుకోవడంలో, ప్రచారం చేయించుకోవడంలో చంద్రబాబును మించిన వారు ఉండరేమో.
దేశ ప్రధాని నరేంద్ర మోదీని రాష్ట్ర ప్రయోజనాల కోసం పొగిడితే అదో పద్ధతి అనుకోవచ్చు. అలా కాకుండా ఏదో వ్యక్తిగత రాజకీయాల కోసం భజన చేస్తే ఏపీ ప్రజలు ఏం ప్రయోజనం చెప్పండి? ఇంతకీ మోదీని అన్నాడు chandrababu దూషించాడని సమర్థించాలా, లేక ప్రస్తుతం పొగిడాడన్నా ఒప్పుకోవాలా? అంటే ఏమి చెబుదాం? అలాగే ఒకప్పుడు అవినీతి పరుడు అన్న chandrababuతో నేడు చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్న మోదీని ఏమనుకోవాలి? మొత్తం మీద వీరిద్దరు కలిసి ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు అనడంలో సందేహమే లేదు. మీ అవసరాలు ఎటువైపు ఉంటే అటువైపు మీ రాజకీయాలు ఉంటాయి అన్నది ఇదిగో ఉదాహరణకు ఇవే కళ్ళ ముందు కదలాడుతున్న సత్య దృశ్యాలు. మరి ఇవన్నీ మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు, ఇవన్నీ మన కళ్ళ ముందు ముందు కదులుతున్నప్పుడు నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితే.